నూట డెబ్భై ఆరవ నామం నిర్వికల్పాయై నమః అంటే వికల్పములు లేనిది అని అర్థం. నిర్వికల్ప అంటే వికల్పములు లేనిది అని అర్థం. వికల్పం అంటే సంకల్పించింది కాకపోవడం అని ఒక అర్థం. ఈ అర్థంలోనే ఎక్కువగా ఈ పదం వాడబడుతోంది. కానీ అసలు అర్థం భ్రాంతి, అంటే అనుకున్న దాంట్లో తేడా ఉండడం భ్రాంతి. ఏ విధమైన వికారాలు భ్రాంతులు లేనిది అమ్మవారు. లేనిదాన్ని ఉన్నట్లు, ఉన్నదాన్ని లేనట్లు, మంచిని చెడుగాను చెడును మంచిగాను అనుకోవడం, ఇలాంటి వికార భ్రాంతి లక్షణాలు అమ్మవారికి ఉండవు. అమ్మవారి విజ్ఞాన ఘనరూపిణి. సకలము తానైనప్పుడు ద్రష్ట దృశ్య దృష్టి భేదము కానీ వస్తుభేదము కానీ ఉండదు. వస్తుభేదము లేనప్పుడు భ్రాంతికి తావెక్కడుంటుంది? లేదుగా. జ్ఞానంలో పరాకాష్ఠ స్థితికి చేరిన వారు కూడా వికల్పములు ఉండక నిర్వికల్ప స్థితిలోనే ఉంటారు. అజ్ఞానం నశిస్తే గాని వికల్ప స్థితి రహితం కాదు. జ్ఞానస్వరూపిణైన అమ్మవారికి వికల్పముల ప్రసక్తే ఉండదు కాబట్టి వికల్పములు లేనిది నిర్వికల్ప అని అమ్మవారి యొక్క ఈ నామానికి అర్థం. నూట డెబ్భై ఏడవ నామం నిరాబాధాయై నమః. నిర్ ప్లస్ ఆబాధ, నిరాబాధ అంటే బాధలు వేధలు లేనిది. ఒక నియమం కానీ సూత్రం కానీ చల్లని చోట బాధ వర్తిస్తుందని తర్కశాస్త్రంలో చెప్తారు. నియమం కానీ సూత్రం అంటే రూల్ చల్లని చోట అంటే అది అప్లై కాని చోట బాధ వర్తిస్తుందని తర్కశాస్త్రంలో చెప్తారు. ఒక విధంగా బాధ అనేది తర్కశాస్త్ర పదం. ప్రస్తుత నామంలో ఉన్న పదం ఆ బాధ, అంతేగాని బాధ కాదు. అయితే ఆ బాధ అంటే వేధ, దాన్నే ఇంగ్లీష్ అఫ్లిక్షన్ అని అంటారు. వేధ అని బాధ అనే అర్థాలు ఉన్నాయి కాబట్టి నిర్ ప్లస్ ఆ బాధ అంటే నిరాబాధ అంటే ఏ బాధలు ఏ వేధలు లేనిది అని అర్థం చెప్పుకోవచ్చు. అన్ని బాధలకు కారణాలు అవివేక అజ్ఞాన వికల్పాలు, ఇవి లేనిది కాబట్టి అమ్మవారు నిరాబాధ అని చెప్పబడింది. బాధలు వేధలు లేనిది అని నామానికి అర్థం.